నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కూటమి ప్రభుత్వం పొగాకు రైతుల సమస్యల్ని పరిష్కరించడంలో తీవ్రంగా విఫలమైందని మాజీ మంత్రి వైసీపీ బాపట్ల జిల్లా అధ్యక్షులు మేరిక నాగార్జున ధ్వజమెత్తారు. పొగాకు రైతుల సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ బుధవారం Guntur టొబాకో బోర్డు కార్యాలయంలో ఈడీకి నాగార్జున వినతి పత్రాన్ని సమర్పించారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో పొగాకు రైతులకి గిట్టుబాటు ధర లభించింది, సుభిక్షితంగా ఉన్నారని, కూటమి హయాంలో రైతులు ఆత్మహత్యలు చేసుకోవాల్సిన దుస్థితి ఏర్పడిందని చెప్పారు.
ఈరోజు టొబాకో బోర్డు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారిని నాతో పాటు మాజీ టొబాకో బోర్డు డైరెక్టర్ పెద్దలు గౌరవనీయులు మారెడ్డి సుబ్బారెడ్డి గారు, వీరు ఒకప్పుడు పొగాకు రైతుల కోసం జైలు జీవితం కూడా చేసినటువంటి వ్యక్తి, పొగాకు మీద పట్టున్నటువంటి వ్యక్తి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాపట్ల జిల్లాకు సంబంధించి రైతు విభాగానికి అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, మేము కలిసి ఈరోజు ఈడీ గారిని కలవటం జరిగింది. మేము వెళ్ళిన అంశం, ఈ రాష్ట్రంలో రైతు సంక్షేమం బాగుండాలా, ఏ పంట వేసుకున్నా రైతు సుభిక్షంగా ఉండాలనేదే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కోరిక. ఒక ప్రక్క వ్యవసాయం చేసిన రైతు, వరి వేసిన రైతు ఉరేసుకునే స్థితికి వచ్చింది, కొన్న పండించిన పంటను కూడా కొనే పరిస్థితుల్లో లేరు. రెండో పంట మీ అందరూ చూశారు, మీరందరూ కూడా చాలా శ్రమ పడ్డారు. ఈ మధ్య Guntur మిర్చియార్డుకి ప్రతిపక్ష నాయకులు మా అధినాయకుడు వచ్చినప్పుడు రైతుల వేదన కన్నీటి గాథ మీరు చూశారు. కానీ ఈ రోజుకి నిమ్మకు నీరెత్తినట్టు రాష్ట్ర ప్రభుత్వం నడుస్తూనే ఉంది. ఏ సహాయము వరికి జరగల, ఏ సహాయము మిర్చి రైతులకు జరగల, ఏ సహాయము శనగేసుకున్న రైతులకు జరగల. ఈరోజు అప్లాంట్స్లో రాష్ట్ర వ్యాప్తంగా పొగాకు వేసుకునే రైతు వెతలు తీర్చే నాదుడు లేడు అని చెప్పాలనే ఉద్దేశంతో పర్టికులర్గా ఆ పొగాకుని కొని ఆ పొగాకుని మరి ఈరోజు హ్యాండ్లింగ్ చేసే ఈ బోర్డు ఈడీ గారి దగ్గరకు వచ్చి, ఇది వరకు పొగాకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పొగాకు పండించిన రైతు ధైర్యంగా పంట పండించి అమ్ముకున్నటువంటి పరిస్థితి ఉంది. దరిదాపు ముప్పై ఆరు వేలు ముప్పై ఎనిమిది వేలు క్వింటాల్కి అమ్మినటువంటి పరిస్థితి ఉంది.
ప్రజలపై వీధి కుక్కలు దాడి చేస్తే అధికారులే బాధ్యత వహించాల్సి ఉంటుందని ఎమ్మెల్యే గల్లామాధవి హెచ్చరించారు. విచ్చలవిడిగా రహదారులపై వ్యర్థాలు పడవేసే వారిపై చర్యలు చేపట్టాలని అధికారుల్ని ఆదేశించారు. శ్రీనివాసరావుపేటలోని క్యాంపు కార్యాలయంలో బుధవారం ఎమ్మెల్యే గ్రీవెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజల సమస్యల్ని తెలుసుకుని వారి సమస్యల పరిష్కారానికి భరోసా ఇచ్చిన అనంతరం మాట్లాడారు.
మనకి కార్పొరేషన్ నుంచి మొన్న కౌన్సిల్ మీటింగ్కి నేను ఒక ప్రశ్న పంపించడం జరిగిందండి. ఈ కుక్కల నియంత్రణ కానివ్వండి, ఈ కుక్కల పట్ల ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అని చెప్పి ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. వారు నాకు కుక్కల నియంత్రణ అదేవిధంగా వ్యాక్సినేషన్ పరంగా ఆన్సర్ చేయడం జరిగింది. అయితే దీనికి నియంత్రణమో లేదంటే వ్యాక్సినేషనో సమాధానం కాదండి, దీనికి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే కుక్కలు అనేవి వాటిని నియంత్రించడం వల్ల వచ్చిన ఉపయోగం అంటూ ఏది ఉండదు. వాటికి ఆహారం లేకో లేదంటే ఈ ఎండాకాలం వల్లనో లేదంటే మనకు కొన్ని ప్రాంతాల్లో చూస్తే చీకటిగా ఉన్న ప్రాంతాలు చూ చెత్త ఎక్కడ పడితే అక్కడ పడేసిన పరిస్థితి కనపడుతూ ఉన్నప్పుడు వాటికి అవి అలవాటు పడిపోయి, లేదంటే స్థానికంగా వెళ్తూ ఉన్నప్పుడు ఇవి అక్కడ ఉన్నాయని గమనించక ప్రజలు అలాగ వెళ్తున్నప్పుడు ఇవి కరవడం జరుగుతుంది. వీటన్నిటి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మరి మనకు ఆదివారం అయితే చాలు ఎక్కడ పడితే అక్కడ ఈ మీట్ వేస్ట్ అనేది కనపడతా ఉంటది, ఎక్కడికక్కడ తీసి పడేస్తూ ఉంటారు. ఈ కుక్కలు వాటిని తినడం వల్ల అవి చాలా సైకిక్గా మారిపోతున్న పరిస్థితి కనపడతా ఉంది. మరి ఇవి ఖచ్చితంగా విపరీత ధోరణులకి దారి తీస్తాయి కాబట్టి వీటి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. కార్పొరేషన్ వాళ్ళు ఇటు స్ట్రీట్ లైటింగ్ మీద అదే విధంగా ఈ యొక్క శానిటేషన్ మీద దృష్టి పెట్టాలి. ఇవి కూడా ప్రధానమైన సమస్యలు ఈ కుక్కలు ఇలాగా మారిపోవడానికి కారణము. అండ్ మా అధినాయకులు ఒకటే చెప్పారు, బలహీనతగా ఉన్న విషయాల పట్ల బలవంతులైన వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి అని చెప్పి మా అధినాయకులు చెప్పారు. దానికే పీ ఫోర్ అనే ఒక పేరు పెట్టి ప్రోగ్రామ్ని రన్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ కుక్కలకి అదే వర్తిస్తూ ఉంది. మరి ఈరోజు ఎన్నో సొసైటీలు ఉన్నాయి, బోల్డ్ అన్ని డాగ్ లవర్స్ ఉన్నారు, చాలా వాళ్ళ మీ వాటి పరిరక్షణ కోసం వాటి హక్కుల కోసం పోరాడుతూ ఉన్నారు. మరి వాళ్ళు ఇటు కార్పొరేషన్ వాళ్ళు లేదంటే మా ప్రజా ప్రతినిధులు అందరూ సమిష్టిగా కృషి చేసి వాటికి ఒక పరిష్కారం మార్గం తీసుకురావాలి. నేను సూచించే పరిష్కారం ఒకటే ఒకటండి, వాటికి ఒక స్థలం కార్పొరేషన్ వాళ్ళు కేటాయిస్తే ఖచ్చితంగా వాటి ఆలనా పాలన ఈ డాగ్ లవర్స్ అందరూ తీసుకుంటే, మా ప్రజాప్రతినిధులు నిరంతరం సమీక్ష చేస్తూ ఉంటే ఖచ్చితంగా దీనికి ఒక పరిష్కారం వస్తుంది తప్ప వీధిని వీటిని వీధుల్లో వదిలేసి ఏదో నామమాత్రం చేత ఈ వ్యాక్సిన్లని లేదంటే కుటుంబ నియంత్రణలని చేయడం వల్ల మాత్రం ఎటువంటి ఉపయోగం లేదు. ఈ యొక్క ప్రోగ్రామ్ని తూచా తప్పకుండా మా కార్పొరేషన్ లిమిట్స్లో కమిషనర్ గారితో మాట్లాడి ఈ యొక్క పని చేస్తాము. ఇటు ఎన్జిఓస్తో, బ్లూ క్రాస్ సొసైటీలతో, ఈ డాగ్ లవర్స్తో సమావేశం ఏర్పాటు చేసి ఖచ్చితంగా దీనికి ఒక సొల్యూషన్ తీసుకొస్తామండి. నా నియోజకవర్గంలో ఏ ఒక్కళ్ళు కూడా కుక్క కాటికి ఇక మీదట గురైతే ఖచ్చితంగా దాని బాధ్యత కార్పొరేషన్ అధికారులదే అవుతుంది అని చెప్పి మాత్రం నేను వాళ్ళని చాలా సున్నితంగా హెచ్చరిస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన పదో తరగతి పరీక్ష ఫలితాల్లో తమ విద్యార్థులు అద్భుత ప్రతిభ కనపరిచారని భాష్యం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ ప్రకటించారు. ప్రతిభ కనపరిచిన విద్యార్థుల్ని చంద్రమౌళి నగర్లోని మెయిన్ బ్రాంచ్లో బుధవారం రామకృష్ణ అభినందించి సందర్భంగా మాట్లాడారు. తమ విద్యార్థిని నేహాంజని ఆరు వందల మార్కులతో అరుదైన రికార్డును సొంతం చేసుకుందని కొనియాడారు. ప్రేమ సత్యలిఖిత హర్షిత ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు, శ్రీహాసిని సంహిత ప్రియ జోషిని ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు సాధించారని చెప్పారు. ఐదు వందల తొంభైకి పైగా రెండు వందల ఐదు మంది, ఐదు వందల ఎనభైకి పైగా తొమ్మిది వందల యాభై రెండు మంది, ఐదు వందల డెబ్బైకి పైగా ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంది ఇలా తమ విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారని అన్నారు. తల్లిదండ్రుల ప్రోత్సాహం, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు, విద్యార్థుల కష్టం ఫలితంగా ఈ మార్కులు సాధ్యమైనట్లు తెలిపారు.
ఈరోజు S S C results two thousand twenty five మార్చిలో రాసిన ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది. దీంట్లో మరి ఘనంగా మనం చెప్పుకునేది ఏంటంటే, ఎప్పుడు కూర్చున్న మంచి రిజల్ట్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. ఈరోజు మరి ఎస్ఎస్సి బోర్డు పెట్టిన చరిత్రలో ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. ఆరు వందలకి ఆరు వందల మార్కులు తెచ్చుకోవడం బోర్డు పెట్టిన చరిత్రలో ఇదే ఫస్ట్ టైము. మరి వై నేహాంజని అనే అమ్మాయి సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ మార్క్స్ తెచ్చుకోవడం జరిగింది. మరి ఒక జస్ట్ మనం ఫోర్ డేస్ క్రితం మనం మాట్లాడుకుంటూ సాయి మనోజ్ఞ మరి ఇండియాలో టాప్ ట్వంటీ ఫోర్ ఫస్ట్ సెషన్లో అయితే ఫోర్టీన్ మెంబర్స్కే వచ్చింది హండ్రెడ్ పర్సెంటేజ్ జేఈ మెయిన్లో. అందులో మన AndhraPradesh లో హిస్టరీలో ఫస్ట్ టైం ఒక అమ్మాయికి రావటం అదే ఫస్ట్ అనుకున్నాం. తర్వాత ఇప్పుడు మరి మళ్ళీ అమ్మాయి వై నేహాంజని మరి బోర్డు పెట్టిన చరిత్రలో AndhraPradesh లో మరి సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ మార్క్స్ సాధించడం మా మన భాష్య విద్యా సంస్థలకి గర్వకారణంగా భావిస్తున్నాం. మరి ఫస్ట్ టైం ఆ రికార్డు సాధించిన ఆ అమ్మాయికి, మరి ఆ అమ్మాయిని ప్రోత్సహించిన వాళ్ళ పేరెంట్స్, మరి చదువు చెప్పిన గురువర్యులందరికీ, మరి ప్రోత్సహించిన మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ కూడా స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
క్రైస్తవ ఐక్య కార్యాచరణ కమిటీ బుధవారం Guntur కలెక్టరేట్ వద్ద రిలే నిరాహార దీక్షల్ని ప్రారంభించింది. ఇందులో భాగంగా All India Christian Youth Association వ్యవస్థాపకులు గొల్లమూడి రాజసుందరం బాబు మాట్లాడారు. పాస్టర్ ప్రవీణ్ ని హత్య చేసి ప్రమాదవశాత్తు చనిపోయినట్లు చిత్రీకరిస్తున్నారని ఆరోపించారు. క్రైస్తవ మత ప్రచారాన్ని జీర్ణించుకోలేక ప్రవీణ్ ని ఉద్దేశపూర్వకంగా హత్య చేశారని మండిపడ్డారు. ఈ ఘటనపై హైకోర్టు జడ్జి పర్యవేక్షణలో సీబీఐతో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వానికి క్రైస్తవుల పట్ల చిత్తశుద్ధి ఉంటే సమర్థవంతంగా విచారణ జరపాలని కోరారు. జ్యోతిబాబు తదితరులు ఈ దీక్షలో పాల్గొన్నారు.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
క్రైస్తవుల ఐక్యత. క్రైస్తవ ప్రవీణ్ విషయం, హత్య విషయంలో అంత న్యాయం చేయాలి, హత్య విషయంలో న్యాయం చేయాలి. క్రైస్తవ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. న్యాయ విచారణ జరిపించాలి, సిబిఐ దర్యాప్తు జరిపించాలి, హైకోర్టు.
ఈ రోజున Guntur పట్టణం Guntur కలెక్టరేట్ ఎదుట క్రైస్తవుల రిలే నిరాహార ప్రార్థనా దీక్షలు మొదలుపెట్టాం. దానికి కారణం ఏంటంటే, AndhraPradesh రాష్ట్రంలో ఒక అంతర్జాతీయ సువార్థికుడు చంపబడ్డాడు. అయితే చంపబడింది హత్యగా కాకుండా దాన్ని ప్రమాదవశాత్తు చనిపోయాడని చెప్పి చిత్రీకరిస్తున్నారు. రెండు బలమైన కారణాలు ఉన్నాయి ఆయన చంపడానికి. ఒకటి ఏంటంటే, ఆయన తన సొంత స్వ సంపాదనతో ఏడు దేశాల్లో ఏడు సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టి డబ్బులు సంపాదించి ఆ డబ్బుతో దేశంలో క్రైస్తవ సువార్త వ్యాప్తికి కృషి చేస్తున్నాడు. అనేక మంది ఆదల్ని, ఆ అనాథల్ని ఆయన ఆదరిస్తున్నాడు. ఎక్కడికి పోయినా సువార్త కూటాలకి ఆయన మోటార్ బైక్ మీదే వెళుతూ ఉంటారు. ఆయన చేస్తున్న కృషి వల్ల క్రైస్తవ మతం పట్ల కోట్ల మంది ఈ దేశంలో, భారతదేశంలో ఉన్న ముప్పై రాష్ట్రాల్లో కూడా ఆకర్షితులవుతున్నారు. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో పదహారు రాష్ట్రాల్లో మత మార్పిడి వ్యతిరేక చట్టం అనేది ఒకటి బీజేపీకి సంబంధించిన బీజేపీ పాలన ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఈ చట్టాలు ఏర్పడ్డాయి. ఇది రాజ్యాంగ విరుద్ధం. రాజ్యాంగం ప్రతి పౌరుడు తనకి ఇష్టం వచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, ఆచరించవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు అని ఆర్టికల్ ఇరవై ఐదు ఇరవై ఆరు ద్వారా రాజ్యాంగంలో చెప్పబడితే దానికి విరుద్ధంగా మత మార్పిడి వ్యతిరేక బిల్లులు చేయటం, చట్టం తీసుకురావటం అనేది తప్పు అని ఆయన సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ ఈ రోజున ఏప్రిల్ ఇరవై మూడో తారీఖున సుప్రీంకోర్టులో వాదనకు వచ్చింది. ఈ లోగానే ఆయన ఆ తన వాదనను నెగ్గించుకునేందుకోసం పద్దెనిమిది వందల ఐదో సంవత్సరంలో నుండి క్రైస్తవ మిషనరీలు చేసిన సేవల్ని ఆయన సేకరించి తన ల్యాప్టాప్లో పొందుపరిచారు, స్టోర్ చేశారు. వాదనకు సిద్ధం చేసుకుంటున్న సందర్భంలో ఆయన చంపేశారు. ఆయన వాదన గనక జరిగితే, ఆయనే స్వయంగా గనక వాదించుంటే మత మార్పిడులు బిల్లులన్నీ కూడా సుప్రీంకోర్టు కొట్టేసి కొట్టేస్తుందని భావంతోనే, ఒక దురాశతోనే, ఒక దుష్టబుద్ధితోనే, దుర్మార్గంగా ఒక పథకం ప్రకారమే ఆయన్ని చంపించి ఆయన్ను చంపించి ఆయన ప్రమాదవశాత్తు చనిపోయాడని చెప్పి తమకున్న అధికారంతో ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు.
సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధించడం విజేత స్కూల్స్కే సాధ్యమని స్కూల్ డైరెక్టర్ చెరుకూరి శ్రీహరి తెలిపారు. ప్రభుత్వం ప్రకటించిన పదో తరగతి పరీక్ష ఫలితాల్లో తమ పాఠశాల విద్యార్థిని అత్యధికంగా ఐదు వందల తొంభై రెండు మార్కులతో మిగతా విద్యార్థులు వంద శాతం ఉత్తీర్ణత సాధించారని కొనియాడారు. తల్లిదండ్రులు పడుతున్న కష్టాన్ని గుర్తించి విద్యార్థులు అత్యంత ఇష్టంతో చదవటం కారణంగానే ఈ విజయం సాధ్యపడిందని చెప్పారు. ఇంటర్మీడియట్లోనూ ఇదే ప్రతిభను కొనసాగించి పాఠశాల పేరును నిలబెట్టాలని శ్రీహరి ఆకాంక్షించారు.
ఈరోజు ప్రకటించినటువంటి AndhraPradesh పదవ తరగతి ఫలితాల్లో శ్రీ విజేత హై స్కూల్ ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరానికి గాను ఆరు వందల మార్కులకి ఐదు వందల తొంభై రెండు మార్క్స్ తీసుకురావటం, దానికి సహకరించినటువంటి మా టీచర్స్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ, అదేవిధంగా కష్టపడి చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా కంగ్రాట్స్ చెప్తూ, ఇటువంటి విజయాల్ని ఒక మారుమూల ఒక పల్లెటూరు వాతావరణం వాతావరణం నుండి ఉండేటటువంటి ప్రాంతంలో ఏటీ అగ్రహారంలో ఇటువంటి మార్క్స్ రావడం అనేది మాకు గర్వకారణంగా ఉంది. అంతేకాకుండా ఒక నిరుపేద కుటుంబాలు ఉండేటువంటి వాళ్ళ పిల్లల్లో ఒక మంచి మార్క్స్ తీసుకొని వాళ్ళ పేరెంట్స్కి మంచి కీర్తి తెచ్చినటువంటి గాయత్రికి నేను నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఆశీస్సులు ఇస్తున్నాను.
నేను చిన్నప్పటి నుంచి శ్రీ విజేత హై స్కూల్లోనే చదువుకున్నాను. డైరెక్టర్ సార్, ప్రిన్సిపల్ మ్యామ్ మాకెంతో ఎంకరేజ్మెంట్ చేశారు. ఇప్పుడు నేను ఫైవ్ నైంటీ టూ తెచ్చుకోవడానికి గల కారణం డైరెక్టర్ సార్, ప్రిన్సిపల్ మ్యామ్, ముఖ్యంగా మా టీచర్స్ చేసిన ఎంకరేజ్మెంటే నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చింది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఫైవ్ నైంటీ టూ రా వచ్చినందుకు. Thank you.
Guntur తూర్పు నియోజకవర్గంలోని రైలుపేట విజ్డమ్ స్కూల్ విద్యార్థులు ఈరోజు ప్రకటించిన పదో తరగతి పరీక్ష ఫలితాల్లో విజయ దుందుబి మోగించారు. ఈ మేరకు school director Ravibabu, principal Sharada ప్రతిభ కనపరిచిన విద్యార్థుల్ని ప్రత్యేకంగా అభినందించారు. పరీక్ష రాసిన ఇరవై మూడు మంది విద్యార్థులు వంద శాతం మార్కులు సాధించారని, అత్యధికంగా ఐదు వందల ఎనభై ఐదు మార్కులు వచ్చాయని, గణిత శాస్త్రంలో నూరు శాతం ఉత్తీర్ణత సొంతం చేసుకున్నామని హర్షం వ్యక్తం చేశారు. గడిచిన నలభై రెండేళ్లుగా సాధారణ విద్యార్థులతో అద్భుతమైన విజయాలు సాధిస్తున్నామని తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల కృషి ఫలితంగానే ఈ విజయం సాధ్యపడిందని చెప్పారు.
మొన్న జరిగినటువంటి టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామినేషన్స్లో ఎస్ఎస్సి టూ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మా పిల్లలు చాలా చక్కటి ఫలితాలు రాణించారు. విజయదుందుభి మోగించడం జరిగింది.
ఇరవై మూడు మంది పిల్లలు ఎగ్జామినేషన్కి వెళ్తే అందరూ కూడా పాస్ అయ్యి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించారు. అత్యధిక మార్కులు ఐదు వందల ఎనభై ఐదు మార్కులు తేవడం జరిగింది. సో మ్యాథ్స్లో హండ్రెడ్ ఆఫ్ హండ్రెడ్ మార్క్స్ రావడం, అన్ని సబ్జెక్ట్స్లో కూడా చక్కటి మార్క్స్ తీసుకొని వచ్చి పిల్లలు మంచి ఫలితాలు తీసుకొచ్చారు. దీనికి సహకరించినటువంటి మా విద్యార్థులకి, అట్లా మా తల్లిదండ్రులకి, అట్లాగే చక్కగా తరఫీదించినటువంటి మా స్టాఫ్ అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. నలభై రెండు సంవత్సరాల నుంచి మా విజ్డమ్ స్కూల్ రైలుపేటలో నడుస్తూ ఉంది. అది సాధారణ విద్యార్థులతో తీసుకొని ఎటువంటి అడ్మిషన్ టెస్టులు, ఎంట్రన్స్ టెస్టులు లేకుండా స్టూడెంట్స్ని తీసుకొని వాళ్ళని చక్కగా తీర్చిదిద్దుతున్నాం. మన చదువుతో పాటు ఆల్రౌండ్ డెవలప్మెంట్గా కృషి చేస్తూ విద్యను అందించడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం పది సంవత్సరం లాగానే చక్కటి రిజల్ట్ తీసుకునేందుకు వాళ్ళందరినీ అభినందిస్తున్నాం.
నేను విజ్డమ్ స్కూల్లో చదువుకున్నాను. ఈ పబ్లిక్ ఎగ్జామ్ టూ థౌజండ్ twenty ఫైవ్లో ఫైవ్ ఎయిటీ ఫైవ్ స్కోర్ చేశాను. ఇది కేవలం నా హార్డ్ వర్క్ వల్లే కాదు, సో మా టీచర్స్, మా స్టాఫ్, మా స్కూల్ యొక్క స్టాఫ్ మెంబర్స్, అలాగే అందరి యొక్క హార్డ్ వర్క్ వల్లే మేము ఇది అచీవ్ చేయగలిగాము. మా స్కూల్లో చాలా బాగా చెప్తారు స్టడీస్. పిల్లలకి కష్టం కాకుండా ఇష్టం వచ్చే, వాళ్ళకి ఇష్టం కుదిరేటట్టు చెప్తారు స్టడీస్ అనమాట. So I'm proud to join in the school.
Akshaya Tritiya పర్వదినం సందర్భంగా Guntur Malabar gold and diamonds ఆఫర్లను అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ మేరకు తన్విక పేరిట వినూత్నమైన డిజైన్ల ప్రదర్శనను బుధవారం కస్టమర్ల ద్వారా మలబార్ ప్రారంభించింది. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై ఇరవై ఐదు శాతం, precious stones and uncut diamonds ఆభరణాలపై ఇరవై ఐదు శాతం తగ్గింపు అందిస్తున్నామని మార్కెటింగ్ మేనేజర్ గోపికిరణ్ తెలియజేశారు.
తన్విక ప్రొడక్ట్ మాకు చాలా బాగా నచ్చింది. అక్షయ తృతీయ సందర్భంగా తన్విక ప్రొడక్ట్లు మలబార్లో లాంచ్ చేశారు. ఇవి చాలా బాగున్నాయి. We like Tanvika products.
అలా లాంచ్ చేయడం జరిగిందండి అక్షయ తృతీయ సందర్భంగా. సో చాలా కలెక్షన్స్ ఉన్నాయి, చాలా బాగుంది. మన సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా ఉంది చూడండి, చాలా నచ్చింది నాకు ఇది. మన దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో అమ్మవారిది కానీ ఇంకేదైనా దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో చక్కగా మన మెడలో అలా చక్కగా మన ఒంటి మీద అలా అల్లుకుపోయేలా బంగారం తల తల మెరిస్తే ఎంత బాగుంటుందో ఈ అక్షయ తృతీయ సందర్భంగా ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకి ఇస్తున్నారండి. నాకు చాలా బాగా నచ్చినాయి, నేను ఇది తీసుకుందాం అనుకుంటున్నాను.
ఈరోజు Guntur branch Malabar gold and diamonds మన షోరూంలో తన్విక అనే ఒక ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రోడక్ట్కి ముఖ్య అతిథులుగా మా యొక్క కస్టమర్ల ద్వారా లాంచ్ చేయడం జరిగింది. తన్విక అంటే భారతదేశంలో ఉన్నటువంటి వారసత్వంగా వస్తున్నటువంటి గుడుల మీద ఉన్న ఆకారాలు కానీ, అలాగనే గృహాల మీద ఉన్నటువంటి బొమ్మల ద్వారా కానీ, అంటే ప్రోడక్ట్స్ అనేది హస్తకళా నైపుణ్యం ద్వారా మలబార్ అనేది ఒక బ్రాండ్ అయితే మలబార్లో డివైన్ అనేది ఒక సబ్ బ్రాండ్. ఆ డివైన్ ద్వారా మనం ఈ యొక్క ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క డివైన్ నుంచి హస్తకళా నైపుణ్యం ప్రొఫెషనల్స్ ద్వారా ఈ ప్రోడక్ట్లు తయారు చేయబడి ఈరోజు తీసుకురావడం జరిగింది. తన్విక అనేది ఒక కలెక్షన్ నేము. దానితో పాటుగా అక్షయ తృతీయ అనేది రాబోతుండగా అక్షయ తృతీయకి మన యొక్క కస్టమర్స్కి మంచి ఆఫర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి.
ఏ ప్రోడక్ట్ గోల్డ్ ప్రోడక్ట్స్ పర్చేజ్ చేస్తే తరుగు మీద ఇరవై ఐదు పర్సెంట్ వరకు తరుగు మీద ఆఫర్ ఉంది. అలానే precious and uncut diamonds purchase చేసిన వారికి flat twenty five percent offer ఉంది. అలాగనే డైమండ్ పర్చేజ్ చేసినప్పుడు up to twenty five percent carat price మీద ఆఫర్ కూడా ఉంది. సో ఈ యొక్క ఆఫర్తో పాటు గోల్డ్ రేట్ ఇప్పుడు చూసినట్లయితే మీరు చాలా ప్రైస్ అనేది పెరుగుతూ ఉంది రోజు రోజుకి. అయితే రేట్ ప్రొటెక్షన్ ప్లాన్ మలబార్లో మనం ఒక ప్రోడక్ట్ పర్చేజ్ చేయాలని ఉన్నప్పుడు టెన్ పర్సెంట్ ఆఫర్ మనం పర్చేజ్ చేసినట్లయితే, సో గోల్డ్ రేట్ అనేది తీసుకునేటప్పుడు మనకి ఏ రేట్ అయితే ఉందో ఆ రేటు ప్రకారం చూసుకొని లాక్ చేసిన రేటు కానీ లేదా అంతకంటే తక్కువ ఉంటే తక్కువ రేటు కానీ ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటుగా ఎస్బీఐ కార్డ్ ఆఫర్ కూడా ఉంది. ఎవ్రీ ఫిఫ్టీ థౌజండ్కి flat two thousand five hundred rupees అనేది ఫ్లాట్గా వచ్చేస్తుంది. సో దానితో పాటుగా ఆఫర్స్ అనేది మనకి ఇరవై నాలుగో తారీఖు నుంచి ముప్పై వరకు ఈ కార్డ్ ఆఫర్ కూడా ఉంది.
నగరాలు ప్రాంతంలోని నవీనా స్కూల్ విద్యార్థులు నేడు ప్రకటించిన పదో తరగతి పరీక్ష ఫలితాల్లో అద్భుతమైన ఫలితాలు సాధించారు. పరీక్ష రాసిన నూట నలభై రెండు మంది విద్యార్థులు వంద శాతం ఉత్తీర్ణత సాధించారు. అత్యధికంగా అనూన్య ఐదు వందల తొంభై ఐదు మార్కులు సాధించింది. అదేవిధంగా లాస్య ఐదు వందల తొంభై రెండు, అన్విత ఐదు వందల తొంభై ఒకటి, రమ్య ఐదు వందల తొంభై ఎనిమిది, జనిత్ ఆదిత్య ఐదు వందల ఎనభై ఎనిమిది, హర్షిత్ రెడ్డి ఐదు వందల ఎనభై ఏడు, దివ్య శ్రీయాంజలి ఐదు వందల ఎనభై ఆరు, వీరేంద్ర ఐదు వందల ఎనభై ఆరు, పవన్ నిఖిల్ ఐదు వందల ఎనభై ఐదు, రాగమల్లిక ఐదు వందల ఎనభై నాలుగు, ప్రసన్న కుమార్ ఐదు వందల ఎనభై మూడు, ముస్కాన్ ఐదు వందల ఎనభై మూడు, మోక్ష శ్రీదర్శిని ఐదు వందల ఎనభై మార్కులు సాధించారు. ఈ సందర్భంగా school correspondents Chinnappareddy, Chinnamma, principal Naveen Reddy ప్రతిభ కనపరిచిన విద్యార్థుల్ని ప్రత్యేకంగా అభినందించి మాట్లాడారు.
ఈరోజు ఉదయం విడుదలైనటువంటి పదవ తరగతి పరీక్షా ఫలితాలు మాకు చాలా ఆనందాన్ని ఇచ్చాయి. హాజరైనటువంటి నూట నలభై రెండు మంది విద్యార్థులకు గాను నూట నలభై రెండు మంది పాస్ అయి నూటికి నూరు శాతం విజయాన్ని సాధించారు. అదేవిధంగా ఐదు వందల తొంభై ఐదు మార్కులతో అనూన్య ప్రథమ స్థానంలోను, ఐదు వందల తొంభై రెండు మార్కులతోటి లాస్య ద్వితీయ స్థానంలోను, ఐదు వందల తొంభై ఒక మార్కులతో అన్విత తృతీయ స్థానంలో నిలిచారు. అదేవిధంగా ఐదు వందల ఎనభై మార్కులు పైగా పదమూడు మంది విద్యార్థులు సాధించారు. అదేవిధంగా ఐదు వందల పైగా నూట పదకొండు మంది విద్యార్థులు మార్కులు సాధించారు. అంటే హాజరైనటువంటి ప్రతి నలుగురిలో ముగ్గురు ఐదు వందల పైగా మార్కులు సాధించారు. ఈ విధంగా ఇంత ఘన విజయాన్ని అందించినటువంటి విద్యార్థులకు అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏమిటంటే నూటికి నూరు శాతం కూడా పాస్ కావటం, అదేవిధంగా అత్యధిక మార్కులు సాధించడం కూడా మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చాయి. ఈ విజయానికి ఇటు విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు కూడా కారణమయ్యారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
S S C two thousand twenty four twenty-five results, and our school have achieved an excellent result with five hundred ninety-five as being the school top, followed by five ninety-two and five ninety-one, and more than thirteen students have secured more than five hundred eighty marks, and hundred eleven students have secured more than five hundred marks, and these students will be honored with silver medals at our annual day function, which will be celebrated January two thousand twenty-six. And this year we have new syllabus, C B S E books have been implemented in our state, and we are proud to say whatever the change that government brings, we are ready to, uh, adapt to that situation and achieve an excellent result in that. So in this in this year's result, we have achieved an excellent result. For this, we want to thank all the students for their great effort and all the parents for their support and belief in us, and all the teachers who have worked dedicatedly throughout the day and night to achieve this result. Thank you and all.
I'm studying in Navina School from my ninth class. This is the best school I have ever seen. This school supported me a lot. The staff and management is so cooperative. I got, I've scored five ninety-five for six hundred marks. I want to dedicate these marks for my mom first of all. First of all, I want to thank my mom for her efforts that she has put in. I advise my juniors to join in this school in order to score better, in order to improve their skills, in order to move ahead in their life. I thank each and every of my teachers who helped me a lot. I'm so thankful to the school.
I've scored five eighty-six uh, in my twenty twenty-five S S C board examinations. Of course, parents deserve the first thanks since they are our first parents, first teachers, and uh, though they are the one who stand behind us and support us. And second thanks to my school management and teachers, everyone. Not to mention, but the games periods they provide us are the m- key role, played a key role, which made us relieve all the stress. And the management gave us very, very nice fa- uh, facilities coming from the washrooms to st- education. So I thank Navina management for providing me this quality education.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.